Welcome to Universal T V.
Media మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కరీంనగర్ జిల్లాలో మరి జాగృతి జిల్లా అధ్యక్షునిగా మరి కవితక్క నన్ను నియామకం చేయడం జరిగింది. మరి దాని తర్వాత మరి కరీంనగర్ జిల్లాలో జాగృతిని బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచనతో మరి రోజు మరి సోదరుడు, మిత్రుడు, మరి బీఆర్ఎస్ పార్టీలో నగర ప్రధాన కార్యదర్శిగా, మరి డ్రైవింగ్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షుడిగా వివిధ రకాల సేవ చేస్తున్నటువంటి రంగనవేణి లక్ష్మణ్ కూడా కరీంనగర్ జిల్లాలో జాగృతి బలోపేతం కోసం ఈరోజు ఇక్కడ మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది. మరి రానున్నటువంటి రోజుల్లో కరీంనగర్ జిల్లాలో రాజకీయ పార్టీలకు ధీటుగా తెలంగాణ జాగృతిని కవితక్క నాయకత్వంలో బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. మీ అందరికి కూడా తెలిసిందే, రెండు వేల ఆరులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆలోచన విధానం మేరకు తెలంగాణ జాగృతి ఆవిర్భావం జరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ జాగృతి కవితక్క నాయకత్వంలో తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో, అదేవిధంగా తెలంగాణ హక్కులను పరిరక్షించడంలో కవితక్క నాయకత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఉద్యమం జరుగుతూ ఉంది. మనకు తెలుసు, ఆ మన పండగలన్నీ కూడా నిర్లక్ష్యం చేయబడ్డటువంటి రోజు బతుకమ్మ పండుగను అట్ల తద్దితో పోల్చి ఈరోజు ఆంధ్రలో ఘనంగా జరుపుకునే అట్ల తద్దికి బతుకమ్మకు వాళ్ళు ఏ విధంగా వివక్ష చూపినారో మనందరికీ కూడా తెలుసు. బతుకమ్మను నిర్లక్ష్యం చేస్తూ అట్ల తద్దిని ప్రయత్నం ఆంధ్ర పాలకులు చేసినట్టు చేసిన రోజు మరి బతుకమ్మ మా సంస్కృతికి సంబంధించిందని చెప్పి ఈరోజు కవితక్క బతుకమ్మను నెత్తినెత్తుకొని వాడ వాడలా ఊరు ఊరులా ఈరోజు బతుకమ్మను మనందరికి కూడా మమేకం చేసేటువంటి ప్రయత్నంలో ఈరోజు విదేశాలలో కూడా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా బతుకమ్మను జరుపుకునేటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి అంతేకాదు, మరి ఇక్కడ చరిత్రకు సంబంధించిన అంశాలు, ఆంధ్ర వాళ్ళదే చరిత్ర, తెలంగాణకు చరిత్ర లేనటువంటి విధంగా ఆంధ్ర పాలకులు ఆ రోజు చేసినటువంటి సందర్భం మనం చూసినాం. ఈరోజు పాఠ్య పుస్తకాల్లో కూడా ఆంధ్ర చరిత్రనే మనం చదువుకున్నాం. మరి తెలంగాణ చరిత్రను వారు నిర్లక్ష్యం చేయడానికి అనేక ఉదాహరణలు కూడా మనం చూసినాం. సో ఇవన్నిటి మీద ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఈరోజు శాసనాలు చేసే అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలన్నటువంటి నిదానం చేసి ఆ నినాదంతో ప్రజా పోరాటాలు నిర్మించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడంలో కీలక పాత్ర పోషించింది telangana jagruthi kavitha. విషయంలో కూడా పార్లమెంటు ముందు ధర్నా చేసి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, అన్ని రాజకీయ పార్టీలు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే కానీ ఈ బిల్ పార్లమెంట్లోకి వచ్చే వరకు ఏ రాజకీయ పార్టీ కూడా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. జాతీయ స్థాయిలో ఉండేటువంటి రాజకీయ పార్టీలను ఏకం చేసి ఈరోజు ఢిల్లీలో నిరాహార దీక్ష చేసి మహిళా రిజర్వేషన్ సాధించినటువంటి చరిత్రను కూడా మనం చూసినాం. మరి ఈరోజు ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో జాగృతి మరింత విస్తృతంగా మరింత విస్తృతంగా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో ప్రజలకు ఇంకా రావాల్సినటువంటి హక్కుల విషయంలో కానీ మనకు telangana భౌగోళికంగా ఏర్పడ్డది. ఏర్పడ్డ telanganaలో సామాజిక న్యాయం, సామాజిక telangana అనేటువంటి అంశాన్ని ఈరోజు చేర్చడం జరిగింది kavitha. ఎందుకు అనంటే మనందరికీ కూడా తెలుసు, ప్రభుత్వాలు ఏది ఏర్పడ్డా కొంతమందికే పరిమితమై పనిచేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. సామాజిక telangana అనంటే ఉండేటువంటి సామాజిక వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా సమ పాలన, సమ అవకాశాలు, సమ నిధులు పంపిణీ జరిగినప్పుడే మనం అనుకున్నటువంటి సామాజిక telangana జరుగుతుంది. కానీ ఈరోజు మనం చూస్తే కొన్ని వర్గాలకే పరిమితమై పదవులు కొన్ని వర్గాలకే, నిధులు కొన్ని వర్గాలకే, మరి అవకాశాలు కూడా కొన్ని వర్గాలకే వస్తున్నటువంటి సందర్భంలో మరి telanganaలో కూడా అన్ని వర్గాలను మమేకం చేస్తూ kavitha ఈరోజు బీసీ ఉద్యమాన్ని నిర్మించి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలనేటువంటి దాంట్లో కానీ, అదేవిధంగా బీసీలకు న్యాయంగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలనేటువంటి అంశంలో కానీ ఈరోజు kavitha గత ఇరవై మాసాలుగా కుల సంఘాలను కానీ, బీసీ సంఘాలను కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కానీ అందరినీ మమేకం చేసుకుంటూ ముందు కదిలినటువంటి చరిత్రను మనం చూసినాం. ఈరోజు ఇంకొక అంశం, వారు నలభై రెండు శాతంలో ప్రభుత్వం ఆగమేఘాల మీద ఎన్నికలు పెట్టి ఎన్నికలు పెట్టి నలభై రెండు శాతాన్ని కుదించి గతంలో ఉన్న రిజర్వేషన్ మాదిరిగానే ఎన్నికలు చేయాలని చెప్పి పద్దెనిమిది మాసాల కిందన ప్రయత్నం చేస్తే మొట్టమొదటిగా మోసాన్ని గ్రహించి బీసీల పక్షాన పోరాడి ఖచ్చితంగా కామారెడ్డి డిక్లరేషన్ నువ్వు నీ ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టోను అమలు చేయాలని చెప్పి నినాదించిన తర్వాతనే ఈరోజు ప్రభుత్వంలో ఒక చలనకి వచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం చర్యలు తీసుకున్నది. మరి అటువంటి kavitha ఈరోజు ఇంకా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో, జాగృతిని విస్తృతం చేయాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు భవిష్యత్తులో కార్యాచరణ తీసుకోబోతోంది. దానిలో భాగంగానే జాగృతిలో ఇదివరకు జాగృతిలో మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలు ఉండే గత కొంత కొద్దిగా బ్రేక్ పడిన సందర్భంలో మళ్ళీ జాగృతిని పునర్జీవం పోసి జాగృతిలో అందరినీ కూడా మమేకం చేసుకొని మళ్ళీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, గ్రామీణ స్థాయిలో జాగృతిని బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో కవితక్క ఉన్నారు కనుక మరి ఈరోజు కవితక్క జనం బాట అనేటువంటి కార్యక్రమంతో ఇరవై ఐదు తారీఖు నుండి అన్ని జిల్లాలు కూడా పర్యటన చేసేటువంటి ప్రోగ్రాం కూడా వారు ఇచ్చి ఉన్నారు. మన karimnagar జిల్లాకు ఈరోజు నిజామాబాద్ మొదటి కార్యక్రమం, మహబూబ్ నగర్ రెండో కార్యక్రమం, మూడో కార్యక్రమంగా karimnagar ఉండబోతా ఉంది. karimnagar కూడా ఈ నెల ముప్పై ఒకటి, వచ్చే నెల ఒకటో తారీఖు ఈ రెండు రోజులు కూడా karimnagar జిల్లాలో కవితక్క గారు కూడా పర్యటన చేసి karimnagar జిల్లాలో ఉండేటువంటి మేధావులను, karimnagar జిల్లాలో ఉండేటువంటి కవులను, కళాకారులను, karimnagar జిల్లాలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలను, వ్యాపారస్తులను కానీ, మహిళలను కానీ, యువకులను కానీ, వివిధ స్వచ్ఛంద సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళను కానీ ప్రజలు ప్రజలకు అవసరమయ్యేటువంటి కార్యక్రమాలను భవిష్యత్తులో ఏ విధంగా తీసుకోవాలి, jagruthi ఇంకా విస్తృతంగా బలోపేతం చేయడంలో ఏ విధమైనటువంటి సలహాలు, సూచనలన్నీ కూడా వారి నుండి స్వీకరించి మొత్తం ముప్పై మూడు జిల్లాలు పర్యటన చేసిన తర్వాత ప్రజల నుండి వచ్చేటువంటి ఆలోచన మేరకు, ప్రజలు ఇచ్చేటువంటి సూచనల మేరకు జాగృతిని రాష్ట్ర స్థాయిలో అన్ని రాజకీయ పార్టీల కంటే ధీటుగా బల బలోపేతం చేసేటువంటి కార్యక్రమాన్ని కవితక్క పూనుకొని ఉన్నారు. ఖచ్చితంగా కవితక్క ద్వారానే ఈ తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కవితక్క telangana ఉద్యమంలో కవితక్క ఉన్నది, telangana రాష్ట్ర ఏర్పాటులో కూడా కవితక్క ఉన్నది, telangana ఉంది. ఈరోజు మనం ఒక పక్క చూస్తా ఉన్నాం, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, అన్ని మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఆటో కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు, అన్ని రకాల ప్రజలు ఈరోజు ఈ ఈ కాంగ్రెస్ పాలనలో ఇబ్బంది పడతా ఉన్నారు. కష్టాల్లో పడుతున్న తెలంగాణకు కవితక్క అవసరం ఉంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కవితక్క నాయకత్వంలో సామాజిక telangana, సమన్యాయం ఇచ్చే telangana రానున్న రోజుల్లో జాగృతిని పెద్ద స్థాయిలో బలోపేతం చేసేటువంటి కార్యక్రమం ఉంది కనుక మరి karimnagar జిల్లాకు వచ్చేటువంటి సందర్భంగా ఇక్కడ ఉండేటువంటి మేధావులు, ఇక్కడ ఉండేటువంటి కవులు, కళాకారులు, ఇక్కడ ఉండేటువంటి కుల సంఘాల నాయకులు, ఇక్కడ ఉండేటువంటి వ్యాపారవేత్తలు, ఇక్కడ ఉండేటువంటి chamber of commerce, advocates, doctors వీళ్ళందరూ కూడా కవితక్క వచ్చేటువంటి సందర్భంలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో మీరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీ సూచనలు, విద్యార్థులు, యువకులు, మహిళలు వీరందరూ కూడా కవితక్క నిర్వహించేటువంటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఒక ఒక కార్యక్రమం తీసుకోబోతా ఉంది. మరి మీ జర్నలిస్టులను కూడా ఆహ్వానించేటువంటి కార్యక్రమం ఉంది. మీతో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక ఒక బలమైనటువంటి శక్తి పత్రికా సోదరులు, మీడియా మిత్రులు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ మీరు కూడా, మిమ్మల్ని మీతో కూడా ఒక సమావేశాన్ని వారు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి మీ నుండి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్, ప్రజల నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్, వివిధ వర్గాల నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ తీసుకొని జాగృతిని ఒక బ్రహ్మాండమైనటువంటి రాజకీయ శక్తిగా, బ్రహ్మాండమైనటువంటి ప్రజా సమస్యల పరిష్కార శక్తిగా రూపొందించేటువంటి కార్యక్రమం త్వరలో జరగబోతా ఉంది కనుక మరి వారు వచ్చినప్పుడు మీ అందరి సహకారం, జిల్లా ప్రజల సహకారం ఉండాలని చెప్పి తెలు తెలియజేసుకుంటూ మరి ఇంకా పెద్ద ఎత్తున జాగృతిలో చేరేటువంటి యువకులు కూడా రోజు మాట్లాడుతూ ఉన్నారు. అతి త్వరలో karimnagar జిల్లాలో కూడా జాగృతిని పెద్ద ఎత్తున బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నువ్వు పిలుచుకో మీ వాళ్ళందరినీ లైన్ గా పిలువు.
జై జాగృతి, జై జాగృతి, kavitha గారి నాయకత్వం, kavitha గారి నాయకత్వం, జాగృతి.
జై జై వర్ధిల్లాలి. జై జాగృతి. పిలువు.
ఆకాష్.
రైట్. గుణాలు ఇప్పుడు కానీ ఓకే, welcome.
నూతనంగా వస్తున్న కార్యకర్తలకు జాగృతి కుటుంబం సాదరంగా స్వాగతం పలుకుతుంది.
కొంచెం
జై. చూడండి, కొంచెం మందిని ఆపకండి.
అటెండ్ అటెండ్ అటెండ్.
ఆ.
ఒక ఐదారు మహిళలు పిలువు.
ఉన్నట్టున్నారు.
జాగృతి జై కవితక్క, జై జాగృతి, జై telangana, జై telangana.
జై జాగృతి, జై కవితక్క, జై జాగృతి, జై telangana, జై telangana.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.